మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ప్రెగ్నెంట్గా ఉంటే వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఎందుకంటే నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అయితే నేను తెలుసుకున్నాను అనమాట, ఇలా స్ట్రెచ్ మార్క్స్కి కూడా క్రీమ్స్ ఉంటాయని చెప్పేసి. సో నాలా తెలియని వాళ్ళకైనా అట్లీస్ట్ యూజ్ అవుతుందని చెప్పేసి అయితే ఈ వీడియో తీస్తున్నాను. అండ్ నెక్స్ట్ మా మేడం అయితే పర్టికులర్గా ప్రెగ్నెంట్ క్రీమ్ అని చెప్పేసి అయితే నాకు సజెస్ట్ చేశారు. సో మీ మేడంని కూడా అడగండి, ఏదో ఒక క్రీమ్, చాలా బ్రాండ్స్ ఉంటాయి ఇందులో. అండ్ నెక్స్ట్ ఇది డ్యూరింగ్ అండ్ ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ వాడుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇది ఎక్కడెక్కడ వాడాలంటే stomach, waist, thighs and breast కూడా వాడుకోవచ్చు. అండ్ నిప్పుల ఏరియా అయితే అవాయిడ్ చేసుకోండి. అండ్ రోజుకి ట్వైస్ చేసుకుంటే రిజల్ట్ బాగుంటుంది. అండ్ స్టార్టింగ్ నుంచి రాసుకుంటే కూడా మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట. అదే మనం మధ్యలో తెలుసుకొని రాసుకున్నా కూడా అక్కడి నుంచైనా అట్లీస్ట్ రాకుండా స్టాప్ చేసుకోవచ్చు. అండ్ దీన్ని యూస్ చేసుకోవడం కూడా చాలా సింపుల్. నేను నార్మల్గా హ్యాండ్ మీద అయితే చూపిస్తున్నాను చూడండి. అలాగే మనం స్టమక్ మీద మంచిగా జెంటల్గా మసాజ్ చేస్తుంటే మన బాడీలోకి అయితే అబ్జర్వ్ అయిపోతుంది అనమాట. దీనివల్ల ఎలాంటి డిస్టర్బెన్స్ కూడా ఉండదు. సో ఎవరికో ఒక్కరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి అయితే ఈ వీడియో తీశాను. Thanks for watching.